పొదుపు గ్రూపులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే రుణాలను సద్వినియోగం చేసుకుని ప్రతి మహిళ ఆర్థిక స్వావలంబన దిశగా పయనించాలని మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ పేర్కొన్నారు. నెల్లూరు మినీ బైపాస్లోని జీపీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న బెక్మా కమ్యూనిటీ హాల్లో బుధవారం టీఎల్ఎఫ్ సభ్యుల సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పొదుపు మహిళలు జీవన ఉపాధికి సంబంధించిన ప్రభుత్వం అనేక రాయితీల రుణాలను అందిస్తుందన్నారు. టీఎల్ఎఫ్ నేతలు ఎప్పటికప్పుడు పొదుపు గ్రూపులో ఉన్న సమన్వయం చేస్తూ వారి అభివృద్ధికి కృషి చేయాలన్నారు. పొదుపు గ్రూపులకు సంబంధించి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమం టీఎల్ఎఫ్ 2 లీడర్ శాంతితో పాటుగా పలువురు పాల్గొన్నారు.
మా అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా తెలుసు, గతంలో 5 టీఎల్ఎఫ్లు ఉన్నాయి. ఇప్పుడు 3 టీఎల్ఎఫ్ రిజిస్టర్డ్ కాదు, ఫస్ట్ నుండి కూడా 3 టీఎల్ఎఫ్లే కాబట్టి ఇప్పుడు 3 టీఎల్ఎఫ్ చేశారు. అలాగే టీఎల్ఎఫ్ 2 మీటింగ్ ఈరోజు నేను రావడం మీ అందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. టీఎల్ఎఫ్ 2 అధ్యక్షురాలుగా శాంతిని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇరువురు కూడా టీఎల్ఎఫ్ 2కి శాంతి అధ్యక్షురాలుగా చేశారు. అయితే మీ ఓబీ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఓబీ మెంబర్స్ కూడా అంటే వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. సో తనే మీకు పరిచయం చేస్తారు ఎవరు తన ఓబీ మెంబర్స్ అనేది. నేను ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ ఒకసారి కలిసి మీతో మాట్లాడి వెళ్దామని చెప్పి ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. మీకు తెలుసు గతంలో నుండి పొదుపు నెల్లూరులో ఎంత బాగా జరుగుతుంది అని, కానీ గతంలో కొంత అయితే పక్కదోవ పట్టిందనే విషయం కూడా మనందరికీ తెలుసు. ఇప్పుడు ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షులుగా ఉన్నారు, ఆర్పీలు చాలా మంది ఉన్నారు. మీరు ఇంతమంది ఉండి కూడా ఇంత అంటే కొన్ని మిస్అప్రోప్రియేషన్స్ జరిగినాయి అంటే మాత్రం నిజంగా మనం అందరం కూడా ఆలోచించి బాధపడాల్సిన విషయం. ఎందుకంటే మీకు ఇన్ని సంవత్సరాల నుండి నాకైతే కొత్త, అంటే వీటి గురించి ఇంత లోతుగా నేను ఎప్పుడూ వెళ్ళలేదు, తెలియదు. కానీ మీ అందరికీ కూడా వాటిని నిర్మాణం దగ్గర నుండి, స్టార్టింగ్ నుండి, సభ్యురాల దగ్గర నుండి టీఎల్ఎఫ్ వరకు ప్రతిదీ మీకు తెలుసు, అన్నీ తెలిసి ఎవరు ఎలా చేయాలి, ఏం చేయాలి. ఈరోజు మీరు ఇంత ఎక్స్పోజర్ ఉంది మీకు. ఇప్పుడు తన ఒక ఇది పెట్టుకొని అందులో బాగా సక్సెస్ అయ్యి తన లాభాలు గడిస్తుంది అంటే పొదుపు వల్లే అని కూడా మనందరికీ తెలుసు. అందులో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఎన్నికైన తర్వాత పొదుపుని మరింత బలోపేతం చేయడం కోసము ముఖ్యంగా చాలా స్కీమ్స్ ఏంటంటే అది ఏం పెట్టినా సరే, ఏ ట్రైనింగ్ సెంటర్స్ అయినా ఏది పెట్టినా సరే ఓన్లీ టీఎల్ఎఫ్లోకి వాళ్ళ వాటిలో ప్రమేయం ఉండేటట్టు చేయాలి అనే ఉద్దేశంతో ప్రతిదీ ఇప్పుడు ఒక 3 క్యాంటీన్స్ ఏదో హైవేలు ఏర్పాటు చేస్తున్నారు. వాటిల్లో కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ దాంట్లో ఉన్నారో వాళ్ళు వాటిని నడపాలి. వాటి ద్వారా వాళ్ళు కొద్దిగా ఆర్థికంగా బలంగా ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళకి కేటాయిస్తున్నారు. అలాగే ఏ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టినా ఏం పెట్టినా అది అన్ని కూడా టిఎల్ఎఫ్ అండర్లోనే ఉండాలి, వాటి ద్వారానే జరగాలి. వాటి ద్వారా మన సోదరి మనులందరూ కూడా ఆర్థికంగా బలంగా ఉండాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారు. సో ప్రతిదీ ఏది జరిగినా ఈ టిఎల్ఎఫ్ ద్వారానే జరుగుతుంది. వాటిల్లో మీ అందరూ కూడా అంటే యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండాలి అని చెప్పి శ్రీధరన్న వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అలాగే మీరందరూ యాక్ట్ చేస్తే ఇప్పుడు అందులో కొంతమంది ఏం చేస్తున్నారంటే దీన్ని అడ్డం పెట్టుకొని మిస్యూజ్ చేసి, మొన్న ఒక బ్యాంకర్ నా దగ్గరికి, ఒక బ్యాంక్ ఆయన నా దగ్గరికి రావడం జరిగింది. ఆయన ఆల్మోస్ట్ ఏడ్చినంత పని చేశారు. అంటే వాళ్ళది కూడా కొంత పొరపాటు ఉండొచ్చు, నేను కాదనలేదు. అంటే టేక్ ఓవర్ గ్రూప్స్ అని చెప్పి ఎక్కడెక్కడ నుండో తీసుకొచ్చి ఆ బ్యాంక్ లో టేక్ ఓవర్ చేసి ఇంకెక్కడా లేదు అని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి ఈ రోజు అసలు ఎవరు సమాధానం చెప్పట్లేదు, ప్లస్ లోన్ తీసుకొని కట్టట్లేదు, నా ఉద్యోగం పోయే పరిస్థితి అమ్మా అని చెప్పి ఆల్మోస్ట్ ఇంక ఏడ్చినంత పని చేశారు. అలాంటిది ఎందుకంటే ఒక మంచి పేరు ఉంది పొదుపు ఉద్యమానికి, అట్లా ఫ్రాడ్ మనం ఎందుకు చేయాలి, అది ఉన్న పేరు ఎందుకు చెడగొట్టుకోవాలి? ఎవరో ఒకరు తప్పు చేస్తే దానివల్ల 100 మంది సఫర్ అవుతున్నారు. అంటే ఒకరు తప్పు చేసినందువల్ల మిగతా వాళ్ళు ఎవరికి కూడా లోన్స్ ఇవ్వలేని పరిస్థితి, అవి తీసుకొస్తే తప్ప మిగతా వాళ్ళకి లోన్లు ఇవ్వము అని కూడా చెప్తున్నారు. సో అలాంటి పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకోవాలి? ఒకరు తప్పు చేసి మిగతా వాళ్ళందరూ కూడా సఫరర్స్ గా ఉండకూడదు. సో ఎవరికన్నా ఎక్కడన్నా స్టార్టింగ్ లోనే మీకు తెలియకుండా ఏది జరగదు. అంటే మీరు తప్పు చేశారని నేను ఎవరో ఒకరు తప్పు చేసినా మీకు కూడా తెలుస్తుంది. తెలిసినప్పుడు దాన్ని ఇమీడియట్ గా దృష్టికి తీసుకెళ్తే అలాంటి తప్పు జరగకుండా ఉండడానికి మనం కొంత సహకారం అందించిన వాళ్ళం అవుతాము. వాళ్ళ వల్ల మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి కూడా మనము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి వీటిలో విజిలెంట్ గా ఉండండి. తప్పు చేసే వాళ్ళకి ఎవరు ఎక్కడ సహకరించొద్దు. అలా చేస్తేనే నిజమైన అంటే నిజంగా ఎవరైతే గ్రూప్స్ లో ఎప్పుడు నుండో సిన్సియర్ గా ఉన్నారో వాళ్ళందరూ పైకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరు అందరూ కూడా చేయాలని చెప్పి ఎక్కడ ఎప్పుడు తప్పు జరుగుతున్నా మా దృష్టికి కానీ టీఎల్ఎఫ్ అధ్యక్షుల దృష్టికి కానీ, లేదు వాళ్ళు కూడా మీకు నచ్చలేదు మాకే డైరెక్ట్ గా మా దృష్టికి తీసుకురండి, లేదు గిరణ్ ఉంటారు, శ్రీధరన్ ఉంటారు, ఇద్దరు రూరల్ ఆఫీస్ లో, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. వాళ్ళు ఎప్పుడైనా సరే మంచికి ఎంత దూరమైనా సహకరిస్తారు. ఇట్లా చెడుకు మాత్రం, ఎందుకంటే ఒక్కరు తప్పు చేస్తే మిగతా వాళ్ళందరూ ఇబ్బంది పడతారు కాబట్టి అలాంటి వాటికి వాళ్ళ సహకారం ఉండదు. కాబట్టి ఏదైనా ఇబ్బంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. మీకు రూరల్ ఆఫీస్ గురించి తెలుసు, ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుతారు, ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతారు. మనం ఒక పని చెప్తే ఇప్పుడు శ్రీధర్ అన్న కానీ గిరణ్ కానీ మనం చెప్తే మనమైనా మర్చిపోతాం పని, కానీ వాళ్ళు మాత్రం గుర్తు పెట్టుకొని మళ్ళీ తిరిగి ఫోన్ చేసి మీ పని అయిందా లేదా అని అడుగుతారు. అంత రెస్పాన్సిబుల్ గా ఉంటుంది మన రూరల్ ఆఫీసు. సో తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. మీకు కావాల్సిన హెల్ప్ కూడా మేము ఎప్పుడు మీరు ఫలానాది మీరు చేస్తే అవుతుంది అంటే ఆ సహకారం అందించడానికి కూడా శ్రీధరన్న కానీ గిరన్న కానీ ఎప్పుడు రెడీగా ఉంటారు. సో వాళ్ళ యొక్క సహకారం మీరు తీసుకోవాలని చెప్పి మా వంతు సహకారం మేము ఎప్పుడు అందిస్తాము.
మీ ఏ ఇబ్బంది ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చి దాన్ని సాల్వ్ చేసుకోవాలి అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, ఇంకేదన్నా మీకు ఇంకా లోతుగా ఏమేమి ఉంటాయో మీ సిఎంఎం వచ్చినారు, మీ సిఓ వచ్చినారు, మీ టీఎల్ ఏంటంటే అమ్మా అసలు ఈ ఇట్లా ఫ్రాడ్ జరగడానికి కారణం ఏంటంటే మీరు ప్రతి నెల మీటింగ్ పెట్టుకోవాలి కదా, ప్రతి గ్రూప్ మీటింగ్ పెట్టుకోవాలి కదా. ఆర్పీలుండి ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షులుండి ప్రతి నెల సభ్యులందరూ ఎందుకు మీటింగ్కి రావట్లేదు? ప్రతి నెల మీటింగ్కి వస్తే వాళ్ళు డబ్బులు కడుతున్నారా లేదా అని తెలుస్తుంది. ఇప్పుడు చాలా గ్రూప్స్ లో ఏంటంటే కొంతమంది అధ్యక్షులు డబ్బులు తీసేసుకొని అందరు సభ్యులందరూ కట్టినా కూడా అధ్యక్షులు తినేసింది కూడా ఒకటి రెండు ఉన్నాయి. అట్లా ఎప్పుడు మీరు మీటింగ్కి వెళ్లకుండా ఉంటేనే కదా అలా జరుగుతుంది. మీరు మీటింగ్కి వెళ్తే అలా ఎందుకు జరుగుతుంది? జరగదు కదా. సో మీటింగ్ కి కంపల్సరీ ఆర్పీఎల్ డ్యూటీ అదే కదా, ప్రతి నెల మీటింగ్ పెట్టాలి, ప్రతి సభ్యులతో మాట్లాడాలి, బుక్స్ అన్ని అప్డేట్ చేశారా లేదో చూసుకోవాలి. అవన్నీ చేశారనుకో ఈ ప్రాబ్లం రాదు కదా. మీరు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చూసుకొని ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత కుయ్యోమన్నా అన్నా కూడా లాభం లేదు. సో ప్రతి నెల ఖచ్చితంగా మీటింగ్ పెట్టుకోవాలి. మా కోసమో మా మీటింగ్లకో మీరు రావట్లేదు, రాజకీయ మీటింగ్లకి రావట్లే, మీ మీటింగ్కి మీ పొదుపు గురించి తెలుసుకోవడానికి వస్తున్నారు కాబట్టి వాటిని ఖచ్చితంగా అందరూ అటెండ్ అయ్యేటట్టు చూసుకోండి అమ్మా. మిమ్మల్ని రోడ్ల మీదకి రమ్మనట్లా, మీ ఇళ్ల మధ్యలోనే మీ ఇళ్లలోనే మీటింగ్ పెట్టుకుంటున్నారు. సో మీటింగ్ పెట్టుకోండి, ప్రతి నెల కడుతున్నారా లేదా చూసుకోండి, బుక్స్ అన్ని చూసుకోండి. ఎవరో ఒకరికి అప్పచెప్పేసి వాళ్ళకి ఇచ్చేసి తర్వాత వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు అంటే దానికి మీరు కూడా కొంత బాధ్యులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మోసం చేస్తున్నారు అంటే మనం మోసం చేయడానికి అవకాశం ఇస్తేనే కదా వాళ్ళు చేస్తారు. సో అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి? అలా కాకుండా మీరు ప్రాపర్గా చెక్ చేసుకోండి ప్రతి నెల.